ఉన్నది అలవాటు ఉంది, అలవాటు ఉంది.
ఫోటో తీస్తారు.
దా. ఇక్కడ కొంచెం.
ఇక్కడ మన్మదన్న.
ఓకే.
ఏమైంది? దగ్గరగా తీయండి, ఫోటో తీ, వీడియో తీ.
ఆంధ్ర రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనాదిగా ముదిరాజులు వివక్షకు గురై గుర్తింపు లేక ఇబ్బంది పడుతున్న సందర్భంలో ఈ మధ్య కాలంలోనే ఆ వృత్తికి, ఆ జాతికి ఒక చైర్మన్ పదవి ఇచ్చి ఆదరించినటువంటి సందర్భంలో ముదిరాజ్ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక గొప్ప క్యాలెండర్ని తీసి జాతికి అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు కూడా ప్రభుత్వాలలో ఐక్యత లేకుండా, చైతన్యం లేకుండా సమస్యలు పరిష్కారం కావు. కాబట్టి ఇలా సంఘం సంఘంగా కాకుండా సంఘం నిత్యం చైతన్యవంతంగా, సంఘం జాతి సమస్యలను అర్థం చేసే సంఘంగా గొప్పగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రాబోయే కాలంలో సంఘం చేసేటువంటి కార్యక్రమాలకి మా వంతు సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తాను.
జై ముద్ర.
జై ముద్ర.